గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: పైరవీలకు కాదు రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఢిల్లీకి వెళ్తున్న, నిధులు అనుమతులకు ఎన్నిసార్లైనా ప్రధానిని కలుస్తా, ఎన్నికల సమయంలోనే రాజకీయాలు, నిర్మల్ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి స్పష్టీకరణ. ఆదిలాబాద్ జిల్లాను పారిశ్రామిక వాడగా తీర్చిదిద్దుతానని హామీ. చనాకా కోట బ్యారేజీ హత్తిఘాట్ పంప్ హౌస్ నుంచి విడుదలైన నీటికి సారే సమర్పిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో అనిల్ జాదవ్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, గోడం నగేష్, పాయల్ శంకర్. పైరవీలకు కాదు రాష్ట్ర ప్రయోజనాలకే వెళ్తున్న ఢిల్లీకి అని ప్రధా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎన్నిసార్లు అయినా కలవడానికి సిద్ధంగా ఉన్నానని ఈ విధంగా ఢిల్లీకి వెళ్ళి ప్రధానిని కలుస్తున్న దాన్ని ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఈ విధంగా పంప్ హౌస్ నుంచి వాటర్ విడుదలైన సందర్భంగా అక్కడ సారబోస్తూ ఈ విధంగా కార్యక్రమంలో పాల్గొని ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా చూడొచ్చు. నిర్మల్ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి స్పష్టీకరణ: ఎన్నికల సమయంలోనే రాజకీయాలు చేస్తా, మిగతా సమయంలో రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేస్తా, అదేవిధంగా ప్రధానిని ఎన్నిసార్లనైనా కలవడానికి సిద్ధంగా ఉన్నానని మాట్లాడుకొస్తారు. నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు నన్ను సీఎం కుర్చీలో కూర్చోబెట్టారు. వారికి న్యాయం చేయాల్సిన బాధ్యత నాపై ఉంది. ప్రధానికి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చాం, అడగాల్సిన అనుమతులు అడిగాం, తె తెచ్చుకోవాల్సినవి కొన్ని తెచ్చుకున్నాం. అడగకుంటే వరంగల్ నియ విమాన అడగకుంటే విమాన వరంగల్ విమానాశ్రయం వచ్చేదా? గతంలో పాలించిన వాళ్ళు కేంద్రం నుంచి రావాల్సిన నిధులు తీసుకోకపోవడం వల్ల రాష్ట్రంపై ఎనిమిది పాయింట్ పదకొండు లక్షల కోట్ల అప్పుల భారం పడింది. అదే రాష్ట్రానికి ముప్పుగా మారింది. ఉత్తర ఉరి అదే రాష్ట్రానికి ముప్పుగా మారింది, ఉరితాడై ఊపిరి తీస్తుంది సీఎం రేవంత్ రెడ్డి. విధంగా నాలుగు కోట్ల మన్ తెలంగాణ ప్రజలు నన్ను సీఎం కుర్చీలో కూర్చోబెట్టారు. ఈ విధంగా దానికోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం నేను ఎన్నిసార్లు అయినా ప్రధాని నరేంద్ర మోడీని కలిసి రాష్ట్రానికి రావాల్సిన నిధులను తీసుకొచ్చి రాష్ట్ర ప్రయోజనాలకు వాడుతానని ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతారు. ఈ విధంగా వారికి న్యాయం చే ఈ విధంగా సీఎం కుర్చీలో కూర్చున్న దానికి గాను న్యాయం చేయాల్సిన బాధ్యత నాపై ఉందని ఈ విధంగా మాట్లాడుకొస్తారు. ఈ విధంగా గత పాలకులు కేంద్ర ప్రభుత్వానికి నుంచి రావాల్సిన నిధులను తీ వాడు తీసుకురాకుండా విధంగా నిర్లక్ష్యం చేసి రాష్ట్ర ప్రయోజనాలకు రాష్ట్రంపై ఈ విధంగా ఎనిమిది పాయింట్ పదకొండు లక్షల కోట్ల అప్పు భారం పడింది. ఈ విధంగా కేంద్రం నుంచి రావాల్సిన ఫండ్స్ రానివ్వకుండా ఆ విధంగా బీఆర్ఎస్ పాలకులు ఈ విధంగా అడ్డుపడ్డారు. కేంద్రం నుంచి తీసుకురాలేదు, తద్వారా అప్పుల పాలైంది రాష్ట్రం అని చెప్పుకొస్తున్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రధాని మోడీని ఎన్నిసార్లైనా కలుస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అందుకే మూడు నెలలకోసారి ప్రధానిని కలుస్తున్నానని, పది రోజులకోసారి కేంద్ర మంత్ కేంద్ర మంత్రుల దగ్గరకు వెళ్తున్నానని చెప్పారు. మోడీ తనకేమి బంధు బంధువు కాదని, తనతో చుట్టరికమేమీ లేదన్నారు. తానేమి పైరవీల కోసం ఢిల్లీకి వెళ్లడం లేదని, వ్యక్తిగత పనుల కోసం వారిని కలవటం లేదని, రాష్ట్రానికి రావాల్సిన అనుమతులు తేవాల్సిన నిధుల కోసమే కేంద్రంలోని పెద్దలను కలుస్తున్నానని, అది కూడా సహచర మంత్రులతో కలిసే వెళ్తున్నానని పేర్ పేర్కొన్నారు. గతంలో పాలించిన వాళ్ళు ఆ ప్రయత్నం చేయకపోవడంతోనే కేంద్రం నుంచి రావాల్సిన పథకాలు రాకుండా పోయాయని విమర్శించారు. ప్రజాపాలన ప్రగతిబాట కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుక్రవారం ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలో పర్యటించారు. ప్రజాపాలన ప్రగతిబాట కార్యక్రమంలో భాగంగా ఈ విధంగా శుక్రవారం రేవంత్ ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి నిర్మల్ జిల్లా ఆదిలాబాద్ నిర్మల్ జిల్లాలో పర్యటించారు. ఈ విధంగా ప్రజాపాలన ప్రగతిబాట కార్యక్రమంలో భాగంగా నిర్మల్ జిల్లా ఆదిలాబాద్ నిర్మల్ జిల్లాలో ఆదిలాబాద్ జిల్లా నిర్మల్ జిల్లాలో పాల్గొన్నారు. ఈ విధంగా ఈ గత పాలకులు కేంద్రం నుంచి రావాల్సిన నిధులను తీసుకురాకుండా నిర్లక్ష్యం చేసారు. ఈ విధంగా నేను రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎన్నిసార్లు ప్రధానిని కలవడానికి సిద్ధంగా ఉన్నా, ఈ విధంగా నేను పైరవీల కోసము పదవుల కోసము వెళ్ళడం లేదు. ఈ విధంగా రాష్ట్ర మంత్రులతో కలిసి ప్రధానిని కలిసి ఈ విధంగా రాష్ట్రానికి రావాల్సిన నిధులను కోరుతున్నాము. ఈ విధంగా గత పాలకులు అడగకుండా కేంద్రం నుంచి రావాల్సిన నిధులను అడగకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల రాష్ట్రం అప్పుల పాలైందని ఈ సందర్భంగా మాట్లాడుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రభుత్వ ఉద్యోగ ఖాతా ఖాళీలన్నీ ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలన్నీ భర్తీ చేస్తాం, ప్రజాపాలనలో కొలువుల పండగలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలన్నీ భర్తీ చేస్తాం అని ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలన్నీ భర్తీ చేస్తామని ప్రజాపాలనలో కొలువుల పండగలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతారు. ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగ భర్తీల ఏదైతే ఖాళీలన్నీ ఇవి కూడా భర్తీ చేస్తాం, ప్రభుత్వ ఉద్యోగ భర్ ఖాళీలన్నీ భర్తీ చేస్తామని సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. నాలుగు వారాల్లో తేల్చండి, ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై స్పీకర్కు సుప్రీంకోర్టు ఆదేశం. అప్పటి వరకు తీసుకున్న చర్యలపై అఫిడవిట్ ఇవ్వాలని నిర్దేశం. తదుపరి విచా విచారణ రెండు వారాలకు వాయిదా. నాలుగు వారాల్లో తేల్చండి, ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై స్పీకర్కు సుప్రీంకోర్టు ఆదేశం. అప్పటి వరకు తీసుకున్న చర్యలపై అఫిడవిట్ ఇవ్వాలని నిర్దేశం. తదుపరి విచారణ రెండు వారాలకు వాయిదా. ఈ విధంగా ఈ ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై సుప్రీంకోర్టు సుప్రీం స్పీకర్కు సుప్రీంకోర్టు ఆదేశం. ఈ విధంగా ఏదైతే పార్టీ మారిన ఎమ్మెల్యేలను ఉద్దేశించి ఈ విధంగా సుప్రీంకోర్టు స్పీకర్కు ఆదేశాలు జారీ చేసింది. ఈ విధంగా విచారణ తదుపరి రెండు వారాలకు ఇది తదుపరి విచారణ రెండు వారాలకు వాయిదా వేసింది సుప్రీంకోర్టు. ఈ విధంగా పెండింగ్లో ఉన్న ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లకు సంబంధించి తుది నిర్ణయం వెలువరించడానికి తెలంగాణ స్పీకర్కు సుప్రీంకోర్టు నాలుగు వారాల గడువు ఇచ్చింది. తదుపరి విచారణను రెండు వారాలకు వాయిదా వేసిన సర్వోన్నత న్యాయస్థానం అప్పటి వరకు జరిగిన పురోగతిని వివరిస్తూ అఫిడవిట్ దాఖలు చేయాలని స్పీకర్ను ఆదేశించింది. పది మంది ఎమ్మెల్యేలపై తాము దాఖలు చేసిన అనర్హత పిటిషన్లపై మూడు నెలల్లోపు నిర్ణయం వెలువరించాలని సుప్రీంకోర్టు చెప్పినా ఆ గడువులోగా తెలంగాణ స్పీకర్ నిర్ణయం వెలువరించకపోవడాన్ని కోర్టు ధిక్కారంగా పరిగణించి ఆయనపై చర్యలు తీసుకోవాలని కోరుతూ భారస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, ఎమ్మెల్యే పాడి పాడి కౌశిక్ రెడ్డి నవంబర్ పదిన దాఖలు చేసిన వేర్వేరు పిటిషన్లపై శుక్రవారం విచారణ విచారించిన విచారించిన జస్టిస్ సంజయ్ కోర కరోల్, జస్టిస్ ఏజీ మసీహ్లతో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. విచారణ ప్రారంభమైన వెంటనే స్పీకర్ తర తరపున పోచారం కాలే యాదయ్యలపై అనర్హత ఫిర్యాదులపై డిస్మిస్ తీర్పు వెల్లడించిన సభాపతి. అనర్హత ఫిర్యాదుల డిస్మిస్ తీర్పు వెల్లడించిన సభాపతి. ఈ విధంగా ఈ అనర్ పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఈ విధంగా నిర్ణయం తీసుకోలే సా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ విధంగా తద్ తద్వారా చర్యలు తీసుకోవాలని, ఈ విధంగా స్పీకర్పై చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్, అటు పాటి కౌడిష్ పాడి కౌశిక్ రెడ్డి కూడా ఈ విధంగా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసారు. ఈ విధంగా దానికి సంబంధించి సు నిన్న శుక్రవారం నిన్న సుప్రీంకోర్టు తీర్పు వెలువరించినట్టుగా చూడొచ్చు. ఇంకా రెండు వారాల గడువిస్తూ ఈ విధంగా దానిపై పూర్తి నివేదిక అందించాలని ఈ విధంగా స్పీకర్ను సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు స్పీకర్కి. ఈ విధంగా ఈ తర్వాత ఈ విధంగా దీనిపై ఈ విధంగా విచారించే అవకాశం ఉంది. దాని గురించి ఈ ఎమ్మెల్యేలు పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఈ విధంగా త్వరితగతిన రెండు వారాల లోపు నివేదిక సమర్పించాలని ఈ విధంగా మరో రెండు వారాలకు తదుపరి విచారణ వాయిదా వేసినట్టు చూడొచ్చు సుప్రీంకోర్టు. ఆశా ఆకాశ ఆర్మ్యాలకు టీడీఆర్ తప్పనిసరి. ఆకాశ ఆర్మ్యాలకు టీడీఆర్ తప్పనిసరి. పది అంతస్తులు దాటితే పది శాతం ఫీజు ఆ రూపంలోనే. నగదు చెల్లింపుల్లోని పట్టా భూములను రెండు వందల శాతం ఇచ్చి సేకరించాలి. నిర్మాణ అనుమతుల నిబంధనల సవరణ కోర్ అర్బన్ రీజియన్లో అమలు. ఆకాశ ఆర్మ్యాలకు టీడీఆర్ తప్పనిసరి. విధంగా పది అంతస్తులు దాటితే పది శాతం ఫీజు ఆ రూపంలోనే. నగదు చెల్లింపుల్లోని నగదు చెరువుల్లోని పట్టా భూములను నదులు చెరువుల్లోని పట్టా భూములను రెండు వందల శాతం ఇచ్చి సేకరించాలి. నదులు చెరువుల్లోని పట్టా భూములను రెండు రెండు వందల శాతం ఫీజు అధికంగా ఇచ్చి సేకరించాలి. నిర్మాణ అనుమతుల నిబంధనల సవరణ కోర్ అర్బన్ రీజియన్లో అమలు. ఈ విధంగా పది అంతస్తుల కంటే ఎక్కువ అంతస్తులు నిర్మించే దానికి గాను ఈ విధంగా పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అదనపు ట్యాక్స్ చెల్లించి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా నదులు చెరువుల భూములు రిజిస్ట్రేషన్ పట్టా భూములను నదులు చెరువుల్లోని పట్టా భూములను రెండు వందల శాతం ఇచ్చి సేకరించాలి. హైదరాబాద్ పరిధిలో నిర్మాణ అనుమతుల నిబంధనలను సవరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం శుక్రవారం నిర్ణయం తీసుకుంది. ఆకాశ హార్మ్యాలు నిర్మించే సంస్థలు టీడీఆర్ ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్లను తప్పనిసరిగా కొనేలా కొత్త నిబంధన తీసుకొచ్చింది. చెరువులు నదుల సమీపంలోని పట్టా భూములను టీడీఆర్లు ఇచ్చి సర్కారు స్వాధీనం చేసుకునేందుకు మార్గదర్శకాలు జారీ చేస్తూ పురపాలక శాఖ జీవో నెంబర్ పదహారును విడుదల చేసింది. నిబంధనలను వెంటనే అమల్లోకి తీసుకురావాలని సర్కార్ జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ తదితర సంస్థలను ఆదేశించింది. ఈ ఉత్తర్వు ఓఆర్ఆర్ వరకు విస్తరించిన మూడు వందల డివిజన్ల ప్రస్తుత జీహెచ్ఎంసీకి అంటే Telangana core urban region T C U R పరిధికి వస్తుంది. కొత్త నిబంధనలు ఇలా చెరువులు నదుల్లో కొంతమేర పట్టా భూములు ఉంటాయి. ఆయా చెరువులు విధంగా చెరువులు నదుల్లో కొంతమేర పట్టా భూములు ఉంటాయి. ఆ పట్టా భూములలో ఏదైతే భవనాలు పెద్ద భవనాలు పది అంతస్తులకు మించి నిర్మిస్తారో ఆ నిర్మాణాలకు ఈ విధంగా ఇంకా పర్మిషన్ తీసుకొని రెండు వందల శాతం అధికంగా చెల్లించి ఈ విధంగా నిర్మాణాలు చేపట్టాలని ఇక్కడ కొత్త సర్కార్ కొత్త నిర్ణయాలు తీసుకొస్తుంది. దానికి సంబంధించి ఇక్కడ ప్రభుత్వం టీడీఆర్లు ఇచ్చి సర్కారు స్వాధీనం చేసుకునేందుకు మార్గదర్శకాలు జారీ చేస్తూ పురపాలక శాఖ జీవో నెంబర్ పదహారును విడుదల చేసింది. ఈ విధంగా కొత్త నిబంధనలు తీసుకొచ్చారు. పదహా పది అంతస్తులపై నిర్మించే పెద్ద పెద్ద భవ అపార్ట్ అపార్ట్మెంట్ల నిర్మాణాలకు సంబంధించి ప్రభుత్వం కొత్త నిబంధనలు తీసుకొస్తున్నట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా ముంబైలో ఠాక్రే కోటలు ముంబైలో ఠాక్రే కోటకు బీటలు. మహారాష్ట్ర స్థానిక ఎన్నికల్లో భాజపా నేతృత్వంలోని మహాయుతి హవా. ఇరవై తొమ్మిది కార్పొరేషన్లలో ఇరవై ఐదు కూటమి సొంతం. ముంబైలోని విధంగా ఠాక్రే కోటకు బీటలు, కూటమి నేతలు అక్కడ పార్టీ అధికారంలోకి మేయర్ పదవి దక్కించుకునే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. మహారాష్ట్ర స్థానిక స్థానిక ఎన్నికల్లో భాజపా నేతృత్వంలోని మహాయుతి హవా, అక్కడ బీజేపీ కూటమి అది ఇక్కడ ఆధిక్యంలో ఉన్నట్టుగా చూడొచ్చు. ఇరవై తొమ్మిది కార్పొరేషన్లో ఇరవై ఐదు కూటమి సొంతం. మొత్తం మీద మేయర్ పదవి బీజేపీకి కూటమికి సంబంధించి రాబోతున్నట్టుగా చూడొచ్చు మహారాష్ట్రలో. ముంబైలో నితిన్ నబీన్ పట్టాభిషేకానికి ముహూర్తం ఖరారు. భాజపా అధ్యక్ష పదవికి పంతొమ్మిదిన నామినేషన్. నితిన్ నబీన్ పట్టాభిషేకానికి ముహూర్తం ఖరారు. భాజపా అధ్యక్ష పదవికి పంతొమ్మిదిన నామినేషన్, ఇరవైన అధికారిక ప్రకటన. ఈ విధంగా బీజేపీ జాతీయ అధ్యక్ష పదవికి నితిన్ నబీన్ను నియమించే అవకాశం ఉన్నట్టుగా అధికారికంగా ఇరవైన ప్రకటించే అవకాశం ఉంది. కేసీఆర్ పూర్తి చేసిన ప్రాజెక్టులకే సీఎం ప్రారంభోత్సవాలు, కేటీఆర్ హరీష్ రావు విమర్శ. విధంగా సీఎం ప్రారంభోత్సవాలన్నీ కేసీఆర్ కేటీఆర్ ప్రారంభించిన ప్రాజెక్టులనే సీఎం ప్రారంభిస్తున్నారు అని ఇక్కడ కేటీఆర్, హరీష్ రావు విమర్శలు చేస్తున్నారు. పద్దెనిమిదిన మేడారంలో మంత్రివర్గ భేటీకి భారీ ఏర్పాట్లు. మర్నాడు ఉదయం పునర్నిర్మించిన గద్దెలను ప్రారంభించనున్న సీఎం. మే పద్దెనిమిదిన మేడారంలో మంత్రివర్గ భేటీకి భారీ ఏర్పాట్లు. ఈ విధంగా పద్దెనిమిదిన మంత్రివర్గ భేటీకి ఈ విధంగా సీఎం ఆధ్వర్యంలో అక్కడ క్యాబినెట్ భేటీ. అదేవిధంగా మర్నాడు ఇక్కడ పంతొమ్మిదిన ఈ విధంగా నూతనంగా నిర్మించిన గద్దెలను సమ్మక్క సారమ్మ సారలమ్మల గద్దెలను ప్రారంభించబోతున్నట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి. రిజర్వ్డ్ అభ్యర్థి కటాఫ్ కంటే ఎక్కువ మార్కులు సాధిస్తే ఓపెన్ కేటగిరీ ఓపెన్ కేటగిరీగా పరిగణించాలి సుప్రీంకోర్టు. రిజర్వ్డ్ అభ్యర్థి కటాఫ్ కంటే ఎక్కువ మార్కులు సాధిస్తే ఓపెన్ కేటగిరీగా పరిగణించాలి సుప్రీంకోర్టు. ఏదైతే రిజర్వేషన్ అభ్యర్థి కటాఫ్ కంటే ఎక్కువ మార్కులు చది సాధిస్తే ఓపెన్ కేటగిరీగా పరిగణించాలని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఇరవై ఎనిమిది నుంచి మోడల్ స్కూల్లో సీట్ల భర్తీకి దరఖాస్తులు. ఇరవై ఎనిమిది నుంచి మోడల్ స్కూల్లో సీట్ల భర్తీకి ధరల దరఖాస్తులు. ఈ విధంగా మోడల్ స్కూల్లో చదువు చదువుకోవడానికి గాను అడ్మిషన్లు ఈ విధంగా ఇరవై ఎనిమిది నుంచి దరఖాస్తులు తీసుకోబోతున్నట్టు చూడొచ్చు. సైనిక చర్య లేనట్టే ఇరాన్పై ఇప్పట్లో దాడి చేయబోమని చేయబోమని ట్రంప్ సంకేతాలు. నిరసనకారులకు మరణశిక్షలపై టెహ్రాన్ మెత్తబడటమే కారణం. ఫలించిన ఇజ్రాయెల్ గల్ఫ్ దేశాల ప్రయత్నాలు. ఇరాన్లో నిరసనకారులకు నిరసనకారులకు మద్దతుగా తుర్కియేలో శుక్రవారం ర్యాలీ నిర్వహిస్తున్న ఇరాన్ పౌరులు. ఇక్కడ ఇరాన్పై విధంగా మరొకసారి అమెరికా వెనుకకు వెనుకడుగు వేసినట్టుగా చూడవచ్చు. ఇప్పటి ఇప్పట్లో దాడి చేయలేం చేయబోమని అమెరికా ఇక్కడ ఒక ట్రంప్ సంకేతాలు ఇచ్చినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా నిరసనకారులపై ఇక్కడ టెహ్రాన్లో నిరసనకారులకు మర మరణ శిక్షలపై మెత్తబడటమే కారణం. ఈ విధంగా వారి శిక్షలను విధంగా ప్రభుత్వం వదిలేస్తున్న కారణంగా నిరసనలు వ్యక్తం చేస్తున్న వ్యక్తుల విషయంలో ప్రభుత్వం అక్కడి ప్రభుత్వం మరణశిక్షలకు సంబంధించి వెనుకడుగు వేసిన సందర్భంగా ఈ విధంగా ట్రంప్ కూడా ఇక్కడ యుద్ధం చేసే అవకాశం లేదన్నట్టుగా ఇక్కడ సంకేతాలు ఇచ్చినట్టు వార్త చూడొచ్చు. ఫలించిన ఇజ్రాయెల్ గల్ఫ్ దేశాల ప్రయత్నాలు. ఇందులో ఇజ్రాయెల్ గల్ఫ్ దేశాల ప్రయత్నాలు ఉన్నాయని చెప్పుకొస్తారు. ఇరాన్పై సైనిక చర్య తప్పద తప్పదంటూ ఇటీవల వరుస హెచ్చరికలు చేసిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రస్తుతానికి వెనక్కి తగ్గినట్టే కనిపిస్తున్నారు. ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనలు చేపట్టిన నిరసనకారుల అణచివేత విషయంలో టెహ్రాన్ మెత్తబడినట్లు కనిపిస్తుందని పేర్కొన్న ఆయన సమీప సమీప భవిష్యత్తులో ఆ దేశంపై దాడి చేయబోమని సంకేతాలిచ్చారు. ఇరాన్పై దాడులకు దిగితే ఆ దేశంలో అనిశ్చిత అనిశ్చితి మరింత పెరిగే ముప్పు ముప్పుండటం, ప్రాంతీయంగా తీవ్ర ఉద్రిక్తతలు తలెత్తే తలెత్తే అవకాశాలు ఉండడం, వాషింగ్టన్ పరిమిత స్థాయి సైనిక చర్యతో ఆగిపోకుండా దీర్ఘకాలంతో పాటు దాడులు కొనసాగించక తప్పని పరిస్థితులు తలొచ్చన దాడు దాడులు కొనసాగించక తప్పని పరిస్థితులు తలొచ్చున తలొచ్చన్న అంచనాలు. ఇవన్నీ సైనిక చర్యపై ట్రంప్ నిర్ణయం మార్పునకు కారణమైనట్లు తెలుస్తుంది. ఇవన్నీ సైనిక చర్యపై ట్రంప్ నిర్ణయం మార్పునకు కారణమైనట్లు తెలుస్తుంది. అక్కడ యుద్ధాలు అమెరికా ఇరాన్పై దాడి చేస్తే ఇంకా పరిస్థితులు తీవ్ర స్థాయిలో ఉండకపోతే ప్రజలు ఇంకా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కనుక ఆ విధంగా ప్రజలను ఉద్దేశించి ఇరాన్పై దాడికి వెనకడుగు వేసింది. అదేవిధంగా అక్కడ నిరసన వ్యక్తం చేస్తున్న టెహ్రాన్లో నిరసన వ్యక్తం చేస్తున్న ప్రజలపై విధంగా ఇరాన్ ప్రభుత్వం కూడా ఇక్కడ మరణశిక్షకు సంబంధించి వాళ్ళ దాడికి సంబంధించి ప్రజలపై దాడికి సంబంధించి కూడా కొంత మెత్తపడ్డ కారణంగా వాళ్ళను శిక్షలకు గురి చేయకుండా వదిలేసిన కారణంగా ఈ విధంగా ట్రంప్ వెనుకకు తీసుకున్నట్టుగా చూడొచ్చు ఇరాన్పై దాడి విషయంలో. ఒక్క రోజులో మారిన స్వరం, నిరసనకారులపై ఉక్కుపాదం మోపితే ఇరాన్ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ట్రంప్ పదే పదే హెచ్చరించారు. ఇరవై నాలుగు గంటల్లోనే టెహ్రాన్పై వాషింగ్టన్ సైనిక చర్యకు దిగడ దిగడం ఖాయమని విశ్వసనీయ వర్గాలు బుధవారం వెల్లడించాయి. గతంలో ఇరాన్ విధించిన మర మరణశిక్షల తాలూకు వీడియోలను ట్రంప్ వీక్షించారని, తాజా నిరసనల్లో పాల్గొన్న వారికి అలాంటి పరిస్థితి తలెత్తనీయబోమని కృత నిశ్చయంతో ఆయన ఉన్నారని తెలిపాయి. పశ్చిమాసియాలోని పలు వైమానిక స్థావరాల నుంచి అమెరికా హడావుడిగా తన బలగాలను కొంతమేర ఉపసంహరించుకోవడము సైనిక చర్య తప్పదన్న వార్తలకు బలాన్నిచ్చాయి. అయితే గురువారం కల్లా పరిస్థితి మారిపోయింది. ఇరాన్లో హత్యలు ఆగిపోయాయని
విధంగా ఇది అక్కడ మరణ మృతి చెందుతున్న సంఖ్య రోజు రోజుకు పెరుగుతున్న సందర్భంగా ఇరాన్లో ఈ ప్రభుత్వం అక్కడి ప్రభుత్వం చర్య తీసుకున్న చర్యలకు విధంగా నిరసనకారులు పెద్ద ఎత్తున మరణాల సంఖ్య పెరుగుతుంది. తద్వారా ట్రంప్ యుద్ధ ఇక్కడ వాటిని అడ్డుకోవడానికి గాను ఇరాన్పై దాడి చేయడానికి పూనుకున్నాడు. త్వరత త్వరలో ఇక్కడి ప్రజలకు న్యాయం చేయబోతున్నా అంటూ ఇరవై నాలుగు గంటల్లో ఇరాన్పై దాడి అని ప్రకటించారు. తద్వారా ఇరాను వెనుకడుగు వేసింది. ఈ విధంగా ఇక్కడ అక్కడి నిరసనకారులను ఇక్కడ శిక్షించడానికి గాను తీసుకున్న ఏదైతే చర్యలు ఉన్నాయో అవన్నీ కొద్దిగా తగ్గించిన కారణంగా ఇప్పుడు అక్కడ మె పరిస్థితి మారిన కారణంగా ఇమీడియట్గా ఒక్క రోజులోనే ఇక ట్రంప్ తీసుకున్న నిర్ణయానికి ఇక్కడ వెనుకడుగు వేసినట్టుగా చూడవచ్చు. ఇరాన్పై ఇప్పట్లో దాడి చేయలే చేయబోమని కూడా ఇక్కడ వార్త మనం చూడవచ్చు. సందర్భంగా
న్యాయపరమైన అభ్యంతరాలపై న్యాయపరమైన అభ్యంతరాలపై స్పష్టత ఇచ్చా ఇచ్చాకే నిర్ణయం తీసుకోండి. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు ముందస్తు బెయిల్పై సుప్రీంకోర్టును కోరిన తెలంగాణ ప్రభుత్వం. న్యాయపరమైన అభ్యంతరాలపై స్పష్టత ఇచ్చాకే నిర్ణయం తీసుకోండి. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు ముందస్తు బెయిల్పై సుప్రీంకోర్టును కోరిన తెలంగాణ ప్రభుత్వం కుంగిపోయేంత వరకు ఆయనను జైల్లో ఉంచాలనుకుంటున్నట్లు కల్పిస్తూ కనిపిస్తుందని జస్టిస్ నాగరత్న నాగరత్న మధ్యంతర రక్షణ కొనసాగింపు.
న్యాయపరమైన అభ్యంతరాలపై స్పష్టత ఇచ్చాకే నిర్ణయం తీసుకోండి అని ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు ముందస్తు బెయిల్పై సుప్రీంకోర్టును కోరిన తెలంగాణ విధంగా న్యాయపరమైన అభ్యంతరాలపై స్పష్టత వచ్చాకనే నిర్ణయం తీసుకోండి అని ఏదైతే ప్రభాకర్ రావు విడుదలకు సంబంధించి బెయిల్ సంబంధించి సుప్రీంకోర్టు ఒక నిర్ణయం తీసుకునే దానికి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కోరుతుంది. ఈ విధంగా స్పష్టత వచ్చినాకనే, న్యాయపరమైన స్పష్టత వచ్చినాకనే ఒక నిర్ణయం బెయిల్పై సరైన నిర్ణయం తీసుకోండి అని ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం ప్రభాకర్ రావు విషయంలో సుప్రీంకోర్టును కోరుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఎంత మేరకు ప్రభాకర్ రావు ఇన్వాల్వ్మెంట్ ఉంది, అందులో ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ జరిపించి పూర్తి స్థాయిలో నేరం ఇతని ఇన్వాల్వ్మెంట్ లేకపోతే బెయిల్ ఇవ్వండి, లేదంటే ఇక్కడ చర్యలు తీసుకోవాలని ఈ విధంగా సుప్రీంకోర్టును కోరుతున్నట్టుగా చూడొచ్చు తెలంగాణ ప్రభుత్వం.
ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడిగా ఉన్న మాజీ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావుకు పూర్తిస్థాయి ముందస్తు బెయిల్ జారీ విషయంలో న్యాయపరమైన అభ్యంతరాలు ఉన్నాయని, వాటిపై స్పష్టత ఇచ్చాకే తదుపరి నిర్ణయం తీసుకోవాలని తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టును కోరింది. ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం ప్రభాకర్ రావు దాఖలు చేసిన ఎస్ఎల్పి శుక్రవారం సుప్రీంకోర్టులో విచారణకు వచ్చింది. ఇదివరకు ప్రభాకర్ రావుకు ఇచ్చిన మధ్యంతర రక్షణను పూర్తిస్థాయిలో ఖరారు చేయడానికి జస్టిస్ బివి నాగరత్న సిద్ధమయ్యారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం తరపున సరే హాజరై దీనిపై రాష్ట్ర ప్రభుత్వం తరపున హాజరైన సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా అభ్యంతరం వ్యక్తం చేశారు.
ఈ విధంగా ఇక్కడ రక్ష బెయిల్ ఇవ్వడానికి ఒక నిర్ణయం తీసుకున్న సుప్రీంకోర్టు విషయంలో దీనిపై విధంగా తెలంగాణ ప్రభుత్వం తరపున న్యాయమూర్తి అభ్యంతరాలు వెలువరించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా పూర్తి స్థాయిలో న్యాయపరమైన చర్యలు ఒక నిర్ణయాన్ని విచారణ చేపట్టిన తర్వాతనే బెయిల్ మంజూరు చేయాలని కోరినట్టుగా చూడొచ్చు ప్రభాకర్ రావు విషయంలో. ఈ విధంగా ముందస్తు బెయిల్ గురించి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నట్టుగా చూడొచ్చు సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టులో ఈ సందర్భంగా ఈ కేసు నడుస్తున్న సందర్భంగా.
అంకెలు మార్చి మోసాలు, ధరణి భూభారతి రిజిస్ట్రేషన్లలో మోసాలకు పాల్పడుతున్న ముఠా అరెస్టు. వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉపయోగించిన ధరణి ప్రస్తుతం వినియోగిస్తున్న భూభారతి పోర్టల్లో లోపాలున్నాయని లోపాలను ఆసరాగా చేసుకొని మూడు మూడు పాయింట్ తొంభై కోట్ల దోపిడీకి పాల్పడిన ముఠాను వరంగల్ కమిషనరేట్ పరిధిలోని జనగామ పోలీసులు పట్టు పట్టుకున్నారు. వారిలో పదిహేను మందిని అరెస్టు చేశా చేయగా మరో తొమ్మిది మంది పరారులో ఉన్నారు. వారి నుంచి అరవై మూడు పాయింట్ పంతొమ్మిది లక్షల నగదు, కోటి విలువైన ఆస్తులకు సంబంధించిన పత్రాలు, కారు, రెండు ల్యాప్టాప్లు, ఐదు డెస్క్టాప్ డెస్క్టాప్ కంప్యూటర్లు, పదిహేడు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు శుక్రవారం వరంగల్ కమిషనరేట్లో అంకెలు మార్చి మోసాలు, ధరణి భూభారతి రిజిస్ట్రేషన్లలో మోసాలకు పాల్పడుతున్న ముఠా అరెస్టు. వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉపయోగించిన ధరణి ప్రస్తుతం వినియోగిస్తున్న భూభారతి పోర్టళ్లలో లోపాలను ఆసరాగా చేసుకొని మూడు పాయింట్ తొంభై కోట్ల దోపిడీకి పాల్పడిన ముఠాను వరంగల్ కమిషనరేట్ పరిధిలోని జనగామ పోలీసులు పట్టుకున్నారు. వారిలో పదిహేను మందిని అరెస్టు చేయగా మరో తొమ్మిది మంది పరారు పరారులో ఉన్నారు. వారి నుంచి అరవై మూడు పాయింట్ పంతొమ్మిది లక్షల నగదు, కోటి విలువైన ఆస్తులకు సంబంధించిన పత్రాలు, కారు, రెండు ల్యాప్టాప్లు, ఐదు డెస్క్టాప్ కంప్యూటర్లు, పదిహేడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు శుక్రవారం వరంగల్ కమిషనరేట్లో
వారిని హాజరుపరిచారు. ఈ విధంగా ఈ ధరణి భూభారతి పేరిట ఈ విధంగా దాని లోపాలను ఆసరాగా చేసుకొని వీళ్ళు ఈ మీసేవ ఆపరేటర్లు ఈ విధంగా ఈ రిజిస్ట్రేషన్కి సంబంధించిన సొమ్మును తమ ఖాతాలో జమ చేసుకున్నారు. వారిని ఇక్కడ జనగామ పోలీసులు ఈ విధంగా అరెస్ట్ చేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా జనగామ పోలీసులు పట్టుకున్నారు. మొత్తం మీద పదిహేను మందిని అరెస్ట్ చేశారు. ఇంకా తొమ్మిది మంది పరారులో, పదిహేను మందిని అరెస్ట్ చేశారు. ఇంకా తొమ్మిది మంది పరారులో ఉన్నారు. వాళ్ళ నుంచి నగదు, అదేవిధంగా భూమి పత్రాలకు సంబంధించిన ల్యాండ్ పత్రాలు కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. అవి అవన్నీ స్వాధీనం చేసుకున్నారని చూడొచ్చు.
ఎగిరేందుకు సిద్ధంగా ఉన్న హాట్ ఎయిర్ బెలూన్లు, ఆకాశమే హద్దు, ఎగిరి ఎగిరేద్దాం ఈ పొద్దు. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని తెలంగాణ పర్యాటక శాఖ ఆధ్వర్యంలో సెలబ్రేట్ the స్కైలో భాగంగా హైదరాబాద్ గల్ఫ్ హైదరాబాద్ గోల్ఫ్ క్లబ్లో శుక్రవారం హాట్ ఎయిర్ బెలూన్ షో అట్టహాసంగా ప్రారంభమైంది. ఎయిర్ బెలూన్లలో అవకాశంలో ఏ ఎయిర్ బెలూన్లలో ఆకాశంలో విహరిస్తూ నగర అందాలను వీక్షించిన పర్యాటకులు కొత్త అనుభూతులు సొంతం చేసుకున్నారు.
విధంగా ఎగిరేందుకు సిద్ధంగా ఉన్న హాట్ ఎయిర్ బెలూన్లు సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని తెలంగాణ పర్యాటక శాఖ ఆధ్వర్యంలో సెలబ్రేట్ the sky లో భాగంగా హైదరాబాద్ గోల్ఫ్ క్లబ్లో శుక్రవారం హాట్ ఎయిర్ బెలూన్ షో అట్టహాసంగా ప్రారంభమైంది. సంక్రాంతి పండగ సందర్భంగా ఈ విధంగా హైదరాబాద్లోని గోల్ఫ్ గోల్ఫ్ క్లబ్లో శుక్రవారం హాట్ ఎయిర్ బెలూన్ షో అట్టహాసంగా జరిగినట్టు చూడొచ్చు. ఎగిరేందుకు సిద్ధంగా ఉన్న ఈ బెలూన్లని సందర్భంగా చూడొచ్చు. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించినట్టుగా చూడొచ్చు ఈ సందర్భంగా హైదరాబాద్లో.
మన పండగ entertainment Telugu Zee five
coming soon. ఈ విధంగా తెలుగు జీ ఫైవ్లో ఇది వస్తాయని, ఇది ఓటీటీ ప్లాట్ఫామ్ లాగా దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని, ఇది ఓటీటీ ఫ్లాట్ ఓటీటీ ప్లాట్ఫామ్లో ఈ విధంగా త్వరలో రిలీజ్ అయిన చిత్రాలు చూపిస్తామని ఇక్కడ యాడ్ ఇచ్చారు జీ తెలుగులో, జీ ఫైవ్ తెలుగులో. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.